మనం సాయంత్రం కాలేజీ, ఓకేనా?
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Vaishu stories and vlogs. ఇవాళ నేను నా సండే రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సండే రోజు పని ఏది ఉండదు అనుకోలేమండి, కానీ రోజుటి మీద పని కంటే కూడా మనకు సండే రోజు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది, డబల్ పని ఉంటుందన్నమాట. అవి మనం ఎలా మేనేజ్ చేసుకోగలం అనేసి నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే కొంచెం లేట్గానే లేస్తామండి, ఎందుకంటే అందరూ ఇంట్లో ఉంటాం కదా. రోజు సిక్స్కి లేసేవాళ్ళం, సెవెన్కి లేస్తాను. ఇంకా లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా టిఫిన్ సెక్షన్లోకి వచ్చేస్తాను. మరి సండే రోజు మా టిఫిన్ వచ్చేసి చపాతీ చేశానండి. అంటే మామూలుగా ఎప్పుడు దోశ కర్రీ ఇట్లాంటివి చికెన్ కర్రీ అవి చేసుకునే వాళ్ళం, కానీ సమ్మర్ కదండి, కొంచెం వేడి చేస్తుంది అనేసి మార్నింగ్ టిఫిన్లోకి అయితే వద్దనుకున్నాము ఈ వీక్. సో ఇంకా చపాతీ అయితే నేను చేసుకుంటున్నాను. ఈ సండే మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇకపోతే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ అయితే ప్రెస్ చేశారంటే నేను ఇంకేదన్నా ఫర్దర్గా మీకు పోస్ట్ చేసినప్పుడు వెంటనే మీకు వస్తాయండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వచ్చి చపాతీ అయితే రుద్దేశాను కదా, చపాతీ ఇంకా కాల్చుకుంటున్నాను. ఇంకో స్టవ్ మీద ఏంటంటే పాలు వస్తాయి కదా, మార్నింగ్ మేము హాఫ్ లీటర్ పాలు పోయించుకుంటాము. ఆ పాలు అయితే రాగానే ఇక స్టీల్ గిన్నెలో కాచి పెట్టుకుంటానండి. నేనైతే రెండేసి రెండేసి చపాతీగా కాలుస్తాను. మీలో ఎంతమంది ఇలా కాలుస్తారు కామెంట్ చేయండి. ఒకేసారికి రెండేసి రెండేసి చపాతీ అయితే కాల్చుకుంటానండి నేను. ఎప్పుడైనా సరే నాకు చాలా ఇష్టం ఇలా కాల్చడం కూడా చపాతీ.
సండే మనం ఎంత పని తగ్గించుకోవాలన్నా కానీ చాలా పని అంటూ ఉంటుందండి, తప్పించుకోలేము. మామూలు డేస్లో ఒక్కసారి కుక్ చేస్తే సండే మాత్రం త్రీ టైమ్స్ కుక్ చేయాల్సి వస్తుంది, అంత బిజీగా ఉంటాము. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇస్తే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. మీరేమంటారు? ఆ రోజు మనం ఎంత పని చేసినా మన ఇంట్లో వాళ్ళకి నచ్చింది చేసి పెడితే వాళ్ళు బాగుంది అని ఒక్క మాట చెప్పగానే చేసిన పనంతా ఎంత టైర్డ్ అయినా కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీరేమంటారు? చూసారా? ఇంకా చపాతీలన్నీ ఇలాగే కాల్చేస్తాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా లంచ్ ప్రిపరేషన్స్ ఉంటాయి కదండి. సండే అంటే స్పెషల్స్గా ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాము. ఈ ఆదివారం మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి చికెన్ అనుకున్నాము. గత టూ వీక్స్ నుంచి ఫిష్ ఎక్కువగా తీసుకుంటూనే ఉన్నాము, చాలా బోర్ కొట్టేసింది. ఈ లోపల బయట వచ్చి కిచెన్లోంచి బయటికి రాగానే మా పిల్లలు చూసారా, చిన్నప్పుడు మనం అగ్గిపెట్టెలు ఇలా చేసుకొని టెలిఫోన్స్గా వాడుకునే వాళ్ళం కదండి. అలా మా పాపకి చెప్తూ ఉంటాను నేను అప్పుడప్పుడు, చిన్నప్పుడు ఇలా చేసామ్మా, ఇలా చేసాం మేము, ఇలా ఆడుకున్నాం, ఈ ఆటలు ఆడుకున్నాం, ఇలా ఉన్నాము, ఈ ఫుడ్ తీసుకున్నాము అవన్నీ చెప్తూ ఉంటామండి. ఇంకా అలా చెప్తూ ఉంటే తను నాకు కూడా చేసి మమ్మీ అని చెప్పింది. సో ఇంకా అలా తనకి అది చేసి ఇచ్చాను. ఇంకా మా వాడు మా పాప ఇద్దరు కలిసి దాంట్లో సాంగ్స్ పాడుకుంటూ ఉన్నారనమాట. మీలో ఎంతమంది చెప్తుంటారు పిల్లలకి మన చిన్నప్పటి విషయాలు? ఇంకా చాపింగ్ బోర్డ్ వచ్చేసి మనం ఎప్పుడైనా చాపింగ్ బోర్డ్ చూస్ చేసి యూస్ చేసుకున్న వెంటనే దాన్ని ఒకసారి మళ్ళీ నీట్గా కడిగేసి కాసేపు ఎండలో పెట్టేయాలండి. అప్పుడే దానికి రస్ట్ అనేది చేరదు, ఫామ్ అనేది రస్ట్ ఫామ్ చేయదు, బ్యాక్టీరియా అనేది ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇకపోతే టిఫిన్ సెక్షన్ అందరికీ టిఫిన్స్ వేసేసాను, చపాతీలు వేసేసాను, తింటూ ఉన్నారు. ఇంకా ఇక్కడ చూసారా, నైట్ అయితే నేను గిన్నెలు తోమలేదండి, మామూలుగా నైట్ తోముకునేస్తాను. ఇంకా మా బాబు ఏమంటే పడ్డాడు, పడి కొంచెం కాలుకి దెబ్బ తగిలింది. సో ఇంకా అతను చెయ్యే తెగలేదు అనమాట. వాడికి ఎక్కువగా నేనే కావాలి, వాళ్ళ డాడీ దగ్గర తక్కువ. మా పాప ఎప్పుడు వాళ్ళ డాడీ దగ్గరే ఉంటుంది అలా అనమాట. ఇంకా చెయ్యే దిగలేదు, ఇంకా ఆయన్ని నిద్రపుచ్చేసరికి లేట్ అయిపోయింది. సో ఇంకా ఎక్కడ పని అక్కడ వదిలేసాను.
మరి ఏ రోజు అలా వదిలినా సాటర్డే నైట్ మాత్రం మొత్తం క్లీన్ చేసుకొని పడుకోవాలండి. ఎందుకంటే సండే అంటే చాలా పని ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ సండే మాత్రం అలా చేయలేదు అంటే, సాటర్డే నైట్ చేసుకోలేదు అంటే వామ్మో సండేకి ఇంకా ఎక్స్ట్రా పనులు యాడ్ అవుతాయి ప్రతి ఒక్కరికి. ఇంకా చూసారా ఇలా ఉందన్నమాట. ఇంకా మా పాపకేమంటే జడలేస్తున్నాను. జడలేస్తా అంటే మా పాప స్టైల్గా వేయి మమ్మీ, మంచి జడ వేయి మమ్మీ అనేసి అడుగుతూ ఉంది. ఇంకా వెయ్యి అంటుంటే నాకేంటంటే ఈ జడలు గుర్తొచ్చాయన్నమాట. పాయ పాయల జడలు అంటారు కదా, చిన్నప్పుడు మా రోజుల్లో అయితే, మన రోజుల్లో అయితే ఎయిటీస్ నైంటీస్ కిడ్స్ ఆ టైంలో అయితే ఎక్కువగా వేసుకునే జడలు అండి ఇవి. ఇట్లా ముందు పాపడ తీసుకొని ఇటుపక్క పాయి ఇటుపక్క పాయి తీసుకొని జడలల్లేసి ఆ జడల్లో కలిపేసేవాళ్ళు, జడలల్లేసి కలిపేసేవాళ్ళు. ఇంకొకటి వచ్చి దివ్యభారతి జడ అనేసి ఎంతమందికి గుర్తుంది? ఆ వేసుకుంటేనే అసలు పట్టలేమన్నమాట, అంత స్టైల్ కొట్టేవాళ్ళు ఆ ఫ్యాషన్ జడలు వేసుకుంటే. కానీ ఇప్పుడు ఇంకా ఫ్యాషన్లు ఎక్కువైపోయాయి, అసలు రకరకాల జడలు వచ్చేసాయి. ఇంకా మా పాపకు అదే చెప్తూ వేస్తూ ఉన్నాను. మా రోజుల్లో ఇట్లా వేసేవాళ్ళు మమ్మీ చిన్నప్పుడు, అమ్మ వాళ్ళు ఈ జడలే వేసుకునే వాళ్ళు స్కూళ్ళకి కూడా అప్పుడప్పుడు అనేసి చెప్తూ ఉంటే ఇంకా వింటూ ఉంది. అదే మీకు చూపిద్దాం అనేసి, గుర్తు చేసుకుందాం అనేసి. మీలో ఎంతమంది ఇలా వేసుకున్నారు చిన్నప్పుడు? ఇంకా జడేసేసి ఇంకా మా వారే అంటే సరే ఇంకా బయటికి తీసుకెళ్తాను పిల్లల్ని అనేసి చెప్పారు. ఈ లోపల పని చేసేసుకో, నేను బయటికి తీసుకెళ్తాను కాసేపు అలా తిప్పేసి వస్తాను అని చెప్పేసి అన్నారు. సో ఇంకా మధ్యాహ్నానికి కూడా చికెన్ అయితే తీసుకురమ్మని చెప్పాను. ఇంకా అందుకనేసి మా వారు కూడా ఇంకా వాళ్ళ పిల్లలు తీసుకొని బయటకు వెళ్ళిపోతారు. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా స్టార్ట్ చేయాలి ముందు. మా పాప వీడియో తీస్తా అంటే మొహం మార్చే అంటే దానికి చాలా ఇష్టమే, కానీ అదొక లా ఫేస్ పెట్టేస్తుంది, భయం భయంగా ఉంటుంది. ఎంత మార్చన్నా కానీ మార్చదనమాట ఫేస్, ఏదో భయపడుతూ భయపడుతూ ఉంటుంది. మళ్ళీ మామూలు టైంలో ఏమో నాకు వీడియో తీ మమ్మీ, నాకు డ్యాన్స్ వేస్తాను వీడియో తీ మమ్మీ అది ఇది అంటుంది. అలా ఉంటుందన్నమాట. వీడియో తీస్తుంటే మాత్రం అలా పెడుతుంది ఫేస్ అనేది. మా పిల్లకైతే తెగ నచ్చేసాయి ఆ జడలు. వాళ్ళ డాడీ ఒకటి ఫోటో తీస్తాడంటే ఇంకా అలా పెట్టింది ఫేస్ అనమాట, వీడియో తీస్తున్నాను అనేసి.
ఇంకా అయిపోయింది, వాళ్ళని బయటికి పంపించేసాను. ఇంకా పంపించేసిన తర్వాత ముందుగా ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు అనేటివి వేసేసాను. వేసేసి ఇంకా చూసారా ఇల్లు అవి ముందు బెడ్షీట్స్ అవి సర్దేశాను బెడ్ మీద. ఇంకా తర్వాత ఇట్లా నేనైతే టవల్స్ ఇంట్లో మనిషికి ఒకటి ఉంటుందండి, అవన్నీ ఎట్టంటే అట్టుంటాయి, ఎక్కడ వేసుకోవాలో తెలియదు కదా. ఇంతకుముందు ఏంటంటే నేను డోర్స్ మీద వేసుకునేదాన్ని, కానీ డోర్స్ మీద వేయకూడదు అన్నారు. అలా వేస్తే ఏదో జరుగుతుంది, అప్పులు పాలవుతారు అనేసి చెప్పారు పెద్దవాళ్ళు. సో అప్పటి నుంచి ఇంకా భయపడి డోర్స్ మీద వేయకుండా ఇట్లా మా బెడ్రూమ్లో కిటికీకి హ్యాంగర్కి ఒక థ్రెడ్ కట్టేసాను, దాని మీదే వేసుకుంటూ ఉంటాను. కాసేపు బయట ఆరబెట్టేస్తాను వాడిన తర్వాత ఎండకి, ఆ తర్వాత కొంచెం ఎండిన తర్వాత తీసుకొచ్చి మడత పెట్టి పైన పెట్టుకుంటూ ఉంటాను, మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడ టేబుల్ సర్దేశాను చూసారా, ఒక చిన్న వినాయకుడు. అదేమంటే మా పెళ్ళిలో మా వారికి గిఫ్ట్ వచ్చిందండి అది. ఇంకా అప్పటి నుంచి నేను ఇష్టంగా చూసుకుంటుంటాను అనమాట. ఇంకా ఆయనకేమంటే వినాయకుడిని చిన్న టీపాయ్ మీద వినాయకుడిని పెట్టేసుకొని పక్కన ఒక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టుకొని ముందు ఒక గ్లాస్ బౌల్ పెట్టుకొని అందులో వాటర్ వేసుకొని పెట్టుకుంటూ ఉంటాను, ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇంకపోతే అక్కడ ఒక మొక్క అనేది వాటర్లో పెంచుకుంటుంటాను అనమాట, మనీ ప్లాంట్స్ అవి రెండు రకాలు. ఇంకా ఆ తర్వాత దివానా కాట్ మీద కూడా సెట్ చేసేసాను. ఎంత సెట్ చేసినా కానీ ఇంట్లో మాత్రం అందరూ ఉంటే మాత్రం అవి పర్ఫెక్ట్గా ఎప్పుడూ ఉండవండి. మిగతా రోజుల్లో స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చి సెట్ చేస్తే ఇంకా వాళ్ళు వచ్చే వరకు కూడా నీట్గా ఉంటుంది. చూసారా, టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మేము మనుషులు నలుగురమే అయినా కుర్చీలు మాత్రం ఎక్కువగా ఉంటాయండి. ఫస్ట్లో అయితే డబుల్ బెడ్రూమ్ అట్లా తీసుకునే వాళ్ళము. తీసుకున్నప్పుడు ఎక్కువగా తీసేసుకున్నారు మా వారు కుర్చీలు, వచ్చే వాళ్ళకి కావాలి కదా అన్నట్టు తీసుకున్నారనమాట. ఇంకా అవి అలా ఉండిపోయాయి. ఇక నెక్స్ట్ వచ్చి ఇదిగోండి ఇక్కడ ఒక టేబుల్ వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఎప్పుడైనా నేను ఐరన్ చేసుకోవడానికి అట్లా ఉంటుంది కదా అనేసి అక్కడ స్విచ్ బోర్డ్ ఒకటి వస్తుంది కదా, అక్కడ పెట్టుకుంటాను ఐరన్ చేసుకోవడానికి. ఇంకా అది ఖాళీగా ఎందుకులే అని అక్కడ ఒక మొక్క పెట్టేశాను పెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి మా వారు మింత్రాలో షర్ట్స్ అనేది ఆర్డర్ పెట్టుకున్నారండి. అవి చూస్తే కొంచెం సైజ్ ఫిట్ కాలేదు, సో అవి మార్చకుండా రీప్లేస్మెంట్ అయితే పెట్టున్నారు. ఇంకా వాళ్ళు వస్తారు కదా అని బయటే పెట్టాను అనమాట. ఇక ఈ డబ్బా వచ్చేసి ఇక్కడ నేను ఇందులో చార్జెస్ అన్నీ పెట్టుకుంటాను. మొత్తం అన్ని ఫోన్ చార్జెస్, నెక్స్ట్ వచ్చి స్మార్ట్ ఫోన్, నెక్స్ట్ ఇది వాచెస్ ఉన్నాయి కదా, స్మార్ట్ వాచ్, వాటికి చార్జెస్ వస్తారు కదా, ఆ కేబుల్స్, నెక్స్ట్ ట్రిమ్మర్వి, ఆ చార్జెస్ అన్నీ ఎక్కడంటే అక్కడ ఉంటాయి కదా అనేసి నేను ఆ డబ్బాలో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా బయట వచ్చి మా వారైతే వచ్చేసారు. పిల్లలు ఏరంటే అదిగో బయట ఆడుకుంటున్నారు. ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఇసుకలో ఆడుకుంటున్నారండి. మామూలుగా అయితే మా వీధిలో అందరూ పెద్ద పిల్లలే, మా ఇళ్ళల్లో ఉండే వాళ్ళు మాత్రం చిన్న పిల్లలు. సండే కదా, ఇంకా పాపం దొరికేది ఆ రోజే కదా, బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇసుకలో చేరి. చిన్నప్పుడు మనమైతే ఎంత చక్కగా ఇసుకల్లో మట్టిల్లో ఆడుకునే వాళ్ళమండి. కానీ ఇప్పుడు పిల్లలు ఏంటంటే వాళ్ళకి అసలు అదే లేదు, ఇసుకలో ఆడుకునేది కానీ మట్టిలో ఆడుకోవడం కానీ. కాస్త అటు వెళ్ళినా వద్దు, హెల్త్ బాగోదు అనేసి మనం లాగేస్తాం. కానీ మన రోజుల్లో అదే ఇమ్యూనిటీ అని పెద్దవాళ్ళు కూడా మనల్ని ఆడుకోమని చెప్పేవాళ్ళు. మరి అలా అయిపోయే రోజులు. బయట వెళ్ళి పంపించి ఆడిపిద్దామన్నా కానీ సేఫ్టీ అనేది లేదు, ఎవరో ఒకరం కాసుకొని ఉండాలి, అట్లా ఉంటుంది పరిస్థితి. మన వాకిట్లో అసలు ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ గడప దాటించాలంటే సెక్యూరిటీ లేనిదే వదలలేకపోతున్నాము. అంత అలాంటి రోజులు అయితే వచ్చేస్తున్నాయండి. పిల్లలకి ఆటలు లేవు, ఏమీ ఉండవు, భయపడాల్సి వస్తుంది బయటికి పంపిస్తే ఏం జరుగుతుందో అనేసి. ఇంకా సో పిల్లలైతే ఇంకా ఇంట్లోనే టీవీలు ఫోన్లు అనేసి ఎక్కువగా అడిక్ట్ అయిపోయారు దాంతో. ఇంకా ఈ లోపల మా వారు తీసుకొచ్చినవి అంటే చూస్తూ ఉన్నాను. బనానాస్ తీసుకొచ్చారు, ఇలా వాటర్ మిలన్ ఒకటి తీసుకొచ్చారు, గెన్సిగడ్డలు తీసుకొచ్చారు. ఇంకపోతే టమోటా ఎర్రగడ్డ అవి తీసుకురమ్మన్నాను, తీసుకొచ్చారు. అవన్నీ అయితే నేను గిన్నెల్లో పెట్టేసుకుంటానండి, తేంగానే నేను సర్దుకోను, ఎందుకంటే ఆనియన్స్ అనేది కొంచెం పీల్ ఆఫ్ చేసేసుకుంటాను, మొత్తం వాటికి ఉండేదంతా తీసేసుకొని ఒక డబ్బాలో వేసుకుంటాను అనమాట. టమోటాలు అవి అంటే మెత్తగా ఉండేటివి అని వాడేసి కొంచెం గట్టిగా ఉన్నవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, అందుకని పక్కన పెట్టేశాను అనమాట. ఇలాంటి పనులు నేనైతే ఫ్రీ టైంలో చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ టైమ్స్ ఉంటాయి కదా, నిద్రపోకుండా కొంచెం టీవీ పెట్టుకొని అలాంటి టైంలో ఇలాంటి పనులన్నీ చేసుకుంటాను అనమాట. అవైతే నేను ఇంకొక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను, మధ్యాహ్నం పడుకోకుండా మనం ఏ ఏ పనులు చేసుకోవచ్చు అనేసి. అండ్ నెక్స్ట్ ఇంకా చికెన్ తెచ్చారు కదా, ఇదిగోండి చికెన్ అయితే ఉడకబెట్టి పెట్టేశాను. మా వారైతే కొంచెం పలావ్ చేయమన్నారు, ఇంకా సరే అనేసి ఉడకబెట్టేసాను చికెను. కర్రీకి సపరేట్గా ఉప్పు కారం పసుపు వేసేసి వాటర్ వేసేసి పెట్టేశాను. నెక్స్ట్ దీనికి కూడా బిర్యానీకి కూడా నేను చేస్తే పచ్చిదే వేయనండి, కొంచెం ఉడకబెట్టే వేస్తాను ఎప్పుడైనా సరే, ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే నేను అలాగే వేసుకుంటాను. ఎందుకంటే ఉప్పు కారం అవి బాగా పడతాయి. నెక్స్ట్ పలావ్ కూడా మంచి రుచిలో వస్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా పలావ్కి ఏమంటే మళ్ళీ ఎక్స్ట్రాగా అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి, అంటే మనం ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకుంటాం దానికి తగ్గట్టు పేస్ట్ చేసుకుంటాను అనమాట. టమోటాలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి ధనియాలు అన్నీ వేసేసి ఇట్లా పేస్ట్ చేసేసుకుంటాను. మంచి టేస్ట్ అనేది వస్తుంది పలావ్కి. ఇంకా నెక్స్ట్ వచ్చి బాండలు పెట్టేసి అందులో ఇంకా కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకుంటాం. గీ అనేది మా ఇంట్లో పెద్దగా తీసుకోరు, అందుకని ఎక్కువ ఆయిలే వేస్తాను. కొంచెం ఫ్లేవర్ కోసం కొద్దిగా గీ వేస్తాను అనమాట, అంతేను. ఆయిల్ వేసేసుకొని ఇంకా తెలిసిందే కదా మసాలా దినుసులన్నీ వేసేసుకొని ఇంకా ఆనియన్స్, ఇంకా ఆల్రెడీ పచ్చిమిర్చి టమోటా నేను మిక్సీ పట్టేసాను కాబట్టి ఇంకా నేను ఎక్స్ట్రా వేయనండి, ఓన్లీ ఆనియన్స్ వేసుకుంటాను. ఆనియన్స్ వేసుకొని బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేస్తాను. యాడ్ చేసేసి అది కొంచెం పచ్చివాసన అయ్యే వరకు పెట్టేసుకుంటాను. మనకు కొన్ని కొన్ని కూరలు అయితే బాగా చేయడానికి సెట్ అవుతాయి కదండి, అలాంటి కూరలు అయితే మనం చూపించుకోగలం కానీ అన్నీ చేయలేం కదా. మ్యాక్సిమం బాగానే వండుతాను. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది పలావ్ అనేది ఇలా చేసుకుంటే. నెక్స్ట్ దాంట్లోకి మళ్ళీ గ్రేవీ కర్రీ చేసుకుంటాను. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ మీకు పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నేను ఇంకా అది చికెన్ కర్రీ సపరేట్గా ఏం చూపించట్లేదు, ఓన్లీ పలావ్ మాత్రమే చూపిస్తున్నాను. చూసారా, నెక్స్ట్ ఈ ప్యా పేస్ట్ అనేది యాడ్ చేసేసేయాలి మొత్తం. కొంచెం అది పచ్చివాసన పోయేదాకా కలుపుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ ఊరిన తర్వాత మనం ఈ ఉడకబెట్టుకున్నాం కదా ఉప్పు పసుపు కారం వేసుకొని చికెన్ అవి యాడ్ చేసేయాలి. అప్పుడు ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేస్తుంది. కాసేపు మూత పెట్టి పెట్టేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చూపిస్తున్నాను, కొంచెం వ్లాగ్ పెద్దదైపోతుంది అందుకనేసి.
మీలో ఎంతమంది పిల్లలకి మన చిన్నప్పటి విషయాలు షేర్ చేస్తూ ఉంటారండి? మనం చిన్నప్పుడు పెరిగిన వాతావరణం, చిన్నప్పుడు ఆడిన గేమ్స్ అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయండి? అసలు పిల్లలకి ఏం తెలుసు ఇప్పుడు రోజుల్లో పిల్లలకి? అసలు బొత్తిగా ఏం లేదు. మన రోజుల్లో అసలు ఎట్లా ఆడుకునే వాళ్ళం బయట, నలుగురు పిల్లలు వచ్చేవాళ్ళు. ఇంకా తర్వాత ఏమంటే ఇసుకలో గుడులు కట్టుకున్నట్టు, అండ్ నెక్స్ట్ వచ్చేసి కుందుడు గుమ్మ, ఇంకా రాళ్ళతో పలంచ ఆటలాడే వాళ్ళము. ఇకపోతే ఇంకా చాలా కర్ర బిళ్ళ, జెంట్స్ అయితే క్రికెట్, కర్ర బిళ్ళ అనేసి, కోతి కొమ్మచ్చి అనేసి, నెక్స్ట్ అందరూ వచ్చేసి కరెంట్ షాక్ ఆటలు కనిపెట్టుకునేది, నెక్స్ట్ దొంగ పోలీసు, అండ్ నెక్స్ట్ రింగా రింగా రోజెస్, అట్లా రాజు, ఇట్లా అసలు తలుచుకుంటేనే ఆ రోజులు చాలా బాగుంటాయండి. ఇప్పుడు రోజుల్లో పిల్లలకి అసలు ఏ ఆట తెలియదు. మనం ఆడిన వాటిల్లో అలా పెరుగుతున్నారు. Only phone T V, only phone T V, లేదంటే ఇంకా ఇండోర్ గేమ్స్ ఏదన్నా అంటే లైక్ క్యారమ్స్, చెస్ ఇట్లాంటివి తప్పితే ఆ క్యారమ్స్ ఆ చెస్ కూడా ఈ మధ్య పిల్లలు ఫోన్లోనే ఆడుకుంటున్నారు, ఇంట్లో తెచ్చిపెట్టిన. అలా అయిపోతున్నాయండి రోజులు. మనం చిన్నప్పటి రోజులు అన్నీ పిల్లలకి అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా చెప్తూ ఉండాలి. పిల్లల్లో వాళ్ళు కూడా తెలుసుకోవాలి. అందుకే నేను కానీ మా వారు కానీ అప్పుడప్పుడు పిల్లలతో ఖాళీ టైంలో ఉన్నప్పుడు దగ్గర కూర్చోబెట్టుకొని పడుకునేటప్పుడు కానీ మధ్యాహ్నం పూట కానీ కూర్చోబెట్టుకొని అలాంటి ఆటలు, మేము ఆడిన వాతావరణం ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళం అన్నమాట. అండ్ నెక్స్ట్ స్టార్ ఆట, నెక్స్ట్ అయితే ఇవన్నీ చాలా ఉండేటివి కదండి. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళము. చూసారా? ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఆ చికెన్ వేసేసిన తర్వాత కాసేపు తిప్పాం కదా, కొంచెం సేపు మూత పెట్టేసామంటే ఆ ఫ్లేవర్ అంతా చికెన్ ముక్కలకి పట్టేస్తుంది. ఆ తర్వాత ఏంటంటే మనం కడిగి ముందుగా నానబెట్టుకున్నాం కదా రైస్ ఏమంటే ఆ రైస్ అయితే వేసుకోవాలి. కాస్త ఉప్పు వేసుకోవాలండి, టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసేసుకోవడమే. ఈ పలావ్ రైస్ అయితే అసలు ఎగుటు అనిపించదు, మసాలా ఎక్కువ ఉండదు కాబట్టి ఒక రెండు సార్లు తిన్నా కానీ ఎగుటేసిపోయే అన్నట్టు ఉండదన్నమాట. బాగుంటుంది లైట్గా, పిల్లలు కూడా సాఫ్ట్గా తినేయొచ్చు అనమాట.
పిల్లలకి మనం ఇప్పటి నుంచే కొంచెం కొంచెం బాధ్యతలు అనేది నేర్పించాలండి. అలా అని ఇంట్లో పనులన్నీ చేయించమని కాదండి, వాళ్ళు చేసుకోదగ్గ పనులైతే మనం నేర్పించాలి వాళ్ళకి. ఇంకా చిన్నపిల్లలే ఇంకా చిన్నపిల్లలే అని మాత్రం చేయకూడదు. పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, ఏ వాళ్ళకి తగ్గ పనులు అనేటివి నేర్పించాలి. లైక్ ఇంట్లో పనులు కూడా వాళ్ళు తిన్న గిన్నె తీయడం, నెక్స్ట్ వాళ్ళు తాగిన వాటర్ తీసుకు పక్కన పెట్టడం, నెక్స్ట్ వాళ్ళ బుక్స్ వాళ్ళు సర్దుకోవడం, ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంట్లో ఏదన్నా కిటికీలు అవి ఓపెన్ చేయి వాళ్ళ చేతే ఓపెన్ చేయించడం, ఇంకా నెక్స్ట్ వాళ్ళు ఆడుకున్న ఈ ప్లే ఐటమ్స్ ఉంటాయి కదా, అవి వాళ్ళ చేత ఎత్తించడం. ఫస్ట్లో కొంచెం మొండికేస్తారు, కానీ మనం పట్టుబట్టి చేయించాలి. ఎందుకంటే పిల్లల్లో ఇప్పటి నుంచే కొంచెం రెస్పాన్సిబిలిటీస్ అనేది మనం కల్పించాలండి. పెద్దలు చెప్తారు కదా, మొక్కై వంగనిది మానై వంగుతుందా అనేసి. ఇంకా నెక్స్ట్ ఇంట్లో పెద్ద పిల్లలు ఉంటే కొంచెం చిన్న పిల్లలకి హెల్ప్ చేయమని చెప్పడం. అంటే బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్పడం. ఇట్లా వాళ్ళ చేత చేయిస్తూ ఉండడం వల్ల చిన్నపిల్లల్లో కూడా ఏంటంటే ఆ రిలేషన్షిప్ అనేది బలపడుతుంది. మా అక్క మా అన్న అనే రిలేషన్షిప్ అనేది వాళ్ళలో స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం తినిపించేటప్పుడు కూడా పెద్ద పిల్లలు తినేటప్పుడు కూడా కొంచెం చిన్నపిల్లలకి పెట్టమని చెప్పడం, అలా చేయడం వల్ల బాండింగ్ అనేది వాళ్ళ మధ్య చాలా బాగుంటుంది అని నా ఉద్దేశం అండి. నేనైతే మా పిల్లలకి అలాగే చెప్తూ ఉంటాను, మా పాపకు కూడా అలాగే చెప్తుంటాను. ఇంట్లో ఉన్నిందంటే మా పాప దగ్గరే మా బుడ్డోడికైతే తినిపిస్తాను. తనైతే బాగా వాళ్ళ అక్క దగ్గరే తింటాడనమాట ఇంట్లో ఉన్నప్పుడు. మనం కొంచెం రిలీఫ్గా ఉంటుంది, పిల్లల మధ్య కూడా బాండింగ్ అనేది మంచిగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం తినేసాము, కాసేపు రెస్ట్ తీసేసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ ఫైవ్కి లేసి టీ పెట్టేసుకొని తాగేసి, ఇంకా చూసారా నైట్ ఏమంటే ఉంది, మార్నింగ్ మధ్యాహ్నం చేసిన పలావ్ అన్నం ఉంది. నెక్స్ట్ వచ్చి రసం పెడుతున్నాను. ఇప్పుడు వైట్ రైస్ చేసి రసం పెడుతున్నాను. ఇంకో పక్క ఏమంటే దోశకి గ్రైండర్ వేసుకుంటూ ఉన్నానండి. దోశకి గ్రైండర్ అనేది వేసుకుంటున్నాను. నేనైతే ఇడ్లీ పిండి గ్రై దోశ పిండి ఒకేలా చేయనండి. ఎందుకంటే మా పిల్లలు ఏంటంటే రవ్వ ఇడ్లీలే తింటారు, పిండి ఇడ్లీ తినరు. సో అందుకనేసి నేను ఇడ్లీ కంటే సపరేట్గా రవ్వ ఇడ్లీయే కలుపుకుంటాను.
దోశ వరకే ఇది దోశ, బోండా ఇట్లాంటివి నేను గ్రైండర్కి ఇట్లా రుబ్బుకుంటాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి నేను ఇంకా ఆ పనుల్లో ఉండి మధ్య మధ్యలో మా పాప దగ్గర కర్సివ్ హ్యాండ్ రైటింగ్ అనేది తెప్పించానండి. అది పనిగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి కదా, సో ఒక బుక్ అనేది తెప్పించాను. ఎందుకంటే మా పాపకి చదువుతుంది కానీ హ్యాండ్ రైటింగ్ అనేది అంత పర్ఫెక్ట్గా రావడం లేదు, పాపకి నీట్నెస్ అనేది రావడం లేదు హ్యాండ్ రైటింగ్లో. సో అందుకనేసి కొంచెం అలవాటు చేద్దాము కర్సివ్ రైటింగ్ కూడా అనేసి నేను ఒక బుక్ అయితే తెప్పించుకున్నాను. మా వారంటే సూపర్ మార్కెట్కి వెళ్ళారనమాట సరుకులు అవి తేయడానికి. సో చెప్పాను, ఇంకా పాప వెళ్ళి తనకి తెచ్చుకుంది. అదేనండి కూర్చోబెట్టి ఇంకా రాయిస్తూ ఉన్నాను. తనేమంటే మొండికేస్తుంది, నాకు రావడం లేదమ్మా రావడం లేదమ్మా అని చెప్పి, కానీ రాస్తూ ఉంటే వస్తుంది నాన్న అని చెప్పి నేను కొంచెం రాసి చూపిస్తూ తనకి చూసారా ఇంకా రబ్ చేస్తూ ఉంది, మళ్ళీ ట్రై చేస్తూ ఉంది. అదే చెప్పాను, ట్రై చేయంగా చేయంగా వస్తూ ఉంటుంది, ఒక్కసారికి ఎవరికి రాదు నాన్న, ఎందుకు అంత టెన్షన్ పడిపోతావు అని చెప్పేసి చెప్తూ ఉన్నాను. ఇంకా అదే పక్కన కూర్చొని తనకు కొంచెం నేర్పిస్తూ ఉన్నాను అనమాట. పిల్లల స్టడీస్లో అంటే మనకు వాళ్ళ వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు అవి కూడా చూసుకొని కొంచెం దగ్గరుండి చే మనం నేర్పిస్తే బాగుంటుందండి. స్కూల్లోనే అంటే అవ్వదు, ఇంట్లో కూడా మనం సపోర్ట్ ఇవ్వాలి. ఇంకా తను ఆ పనిలో ఉంది. ఇంకా మా పాప ఆ పనిలో ఉండగా మా బుడ్డోడు చూసారా టీవీలో లీనమైపోయాడనమాట. ఆయనకి నచ్చింది ఏదన్నా వచ్చింది అంటే మాత్రం ఇంకా అంతే, అసలు పక్కన ఏం జరుగుతుందని కూడా చూసుకోడు. వెనక్కి కూర్చోమన్నా కానీ లేదని ఇంట్రెస్టింగ్గా ముందుకు జరిగి మరి కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఇంతటితో నా వీడియో అనేది కంప్లీట్ చేస్తున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Take care. Bye.